అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నిరంతర కష్టం, ప్రతిభ ఉంటే ఏదైనా సాధ్యమే. అదే నిరూపించాడు ఈ నటుడు. చేసింది చిన్న పాత్రలే అయినా అందర్నీ మెప్పించగలిగాడు. అందుకే కోట్ల విలువ చేసే కారు సొంతం చేసుకోగలిగాడు. అతడే Manjummel Boy. Tamil super star Rajinikanth latest movie Coolie అందరినీ అలరిస్తోంది. హిట్ టాక్ తెచ్చుకున్న సినిమా కలెక్షన్లు కూడా భారీగానే తెచ్చుకుంది. ఈ సినిమాలో రజనీకాంత్ తో పాటు అమీర్ ఖాన్, ఉపేంద్ర, నాగార్జున, సత్యరాజ్ వంటి అగ్ర నటులు చాలా మంది ఉన్నారు. ఎవరి నటన ఎలా ఉన్నా ఇంతమంది అగ్ర నటులతో పాటు ఓ ప్రత్యేక పాత్రలో నటించిన నటుడు మాత్రం అందరికంటే ఎక్కువ మార్కులు కొట్టేశాడు. వా అనిపించుకున్నాడు. నటనతో అందరినీ కట్టిపడేశాడు. ఈ నటుడికి కూలీ సినిమా కొత్తేమీ కాదు. గతంలో ప్రేమం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత మంజుమల్ బాయ్స్ వెబ్ సిరీస్ తో దేశవ్యాప్తంగా అందరి దృష్టిలో పడ్డాడు. ఎందుకంటే ఈ వెబ్ సిరీస్ అంత హిట్ అయింది. ఇప్పుడు తాజాగా కూలీ సినిమాలో దయాల్ పాత్రతో అందరినీ ఆకర్షించాడు. అతడే మలయాళ నటుడు సౌబిన్ షాహిర్. కూలీ సినిమా చూసిన ఎవరైనా సరే సౌబిన్ షాహిర్ దయాల్ పాత్రను మర్చిపోలేరు. ఈ పాత్రతో అంతగా ఆకట్టుకున్నాడు. కూలీ సినిమాలో నటనతో అందరినీ ఆకట్టుకున్న సౌబిన్ షాహిర్ మరోసారి వార్తల్లోకెక్కాడు. కూలీ విజయాన్ని ముందే పసిగట్టిన సౌబిన్ షాహిర్ తాజాగా BMW XM car కొనుగోలు చేశాడు. ఈ కారు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ కారు విలువ అక్షరాల 3.30 కోట్లు. తన కుటుంబంతో కలిసి సౌబిన్ కారులో షికారుకు వెళ్లాడు. ఆ విజువల్స్ వీడియోలో చూడొచ్చు. కూలీతో అటు తమిళం, ఇటు తెలుగు దర్శకుల దృష్టిలో సౌబిన్ పడ్డాడు. మరి రాబోయే రోజుల్లో తెలుగు మూవీస్ లోనూ ఇతడికి అవకాశాలు రావటం గ్యారంటీ లాగానే కనిపిస్తోంది. ఇప్పటికే తెలుగు, తమిళ దర్శకుల దృష్టిలో పడిన సౌబిన్ షాహీర్ కు అవకాశాలు రావటం పక్కా. ఇలాంటి BMW మరెన్ను కొంటాడో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.